ఈ టైంలో ఏదైనా పిల్లలు టిఫిన్
ఇందులో సరిగ్గా పెట్టట్లేదు.
మెనూలో ఉన్నాయి పెట్టట్లేదా?
సరే, కూరలు ఏం బాగోట్లే.
కూరలు బాగోట్లేదు.
రైస్, బియ్యం బియ్యం బాగోట్లే.
మేడానికి మీరు కంప్లైంట్ చేశారా?
ఏమీ రాదు, మిమ్మల్ని పీకేది ఎవడు ఏం లేదు.
ఏడు ముప్పై కల్లా ప్రతిరోజు.
ఒక్కోసారి ఆదివారం అలాంటి టైంలోనే.
ఆ.
లేకపోతే ఏంటో ఊకొచ్చి అడుగుతున్నారు, తీసి ఇచ్చి పంపించేస్తున్నారు.
ఆ. ఆ.
టైం టేబుల్ టైం టేబుల్.
పెట్టట్లే.
ఆ!
అది కూడా అన్న టైం టైం చపాతీ పెట్టండి. చపాతీ ఆదివారం, పూరి ఆది అవి పెట్టట్లే.
ఆ!
ఉండట్లే.
లేదు, బియ్యం బియ్యం ఉండట్లే, సరిగ్గా పెట్టట్లే.
బియ్యం అసలు మంచిగా ఉన్నాయి. అసలు సరైన మెనూనే పెట్టట్లే. పల్లి పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
బిస్కెట్లు ఇవ్వట్లే, సోంపాపిడి ఇవ్వట్లే, కాయలు ఇస్తున్నారు. గుడ్లు సరిగా పెట్టట్లేదు. అన్నం బాగా గంజి కావట్లేదు, ఉడకట్లే సరిగా అన్నం.
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
అసలు ఏం బాగోట్లేదు.
అసలు ఏం బాగోట్లే,
ఏం బాగోట్లేదు ఫుడ్.
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు పాలు ఏమి అసలు ఏం తినబుద్ధి కావట్లేదు.
ఏం తినబుద్ధి కావట్లే.
చికెన్ కూడా తక్కువనే వస్తుంది.
చికెన్ కూడా తక్కువనే వస్తుంది. రోజు కిచిడీనే. అసలు మెను మొత్తం బియ్యం బియ్యమే ఉందన్న.
ఇప్పుడు ఆ!
ఉడకలేదన్న,
బూస్ట్ పెట్టట్లేదు.
ఆ!
మొత్తం రైస్ మొత్తం బియ్యం బియ్యమే ఉంటుంది.
బియ్యం బియ్యం ఉంది.
ఆ!
అసలు అది పులిహోర అన్నట్టే ఉండట్లేదు.
మొన్న పులిహార పెట్టారన్న, అసలు ఏం బాగాలేదు పులిహార.
మేడం అసలు సరైన మెనూ ఇవ్వట్లే వంటలకి.
అసలు పల్లీలు ఏం ఉడకలే అన్నం గూజు గూజు ఉంది, బియ్యం బియ్యం ఉంది, తినబుద్ధి కాదు, మొత్తం పడేసినాం.
ఆ!
అసలు వంటలకు సరైన సప్లై ఇవ్వట్లే, కూరగాయలు ఇవ్వట్లే.
ఆ! ఇప్పుడు
సరుకు మరి హెచ్ఎం మేడంతో తప్పు,
మాదా
ఆ!
మాకు తెలియదు.
మెను అయితే బాగా బాగాలేదు,
మే మెనూ అయితే
ఆ!
మెను అయితే బాగాలేదు.
బాగలేదన్న.
ఆ!
అసలు ఆ మెనూ తినాలంటే ఎట్ట ఎట్ట ఉంటుంది. మొత్తం డ్రమ్ముల నిండా అన్నమే ఉంటుంది. అది ఎవరు తినట్లేదు అన్నం.
బియ్యం అయితే అసలు సరిగ్గా ఉడకట్లేదు, అన్నం మొత్తం పడేస్తున్నారు.
ఆ!
అన్నం అసలు ఉడకట్లేదు, అందరు పడేస్తున్నారు అన్నం.
కూరలు ఏం బాగట్లేదు, సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు ఏం బాగట్లేదు.
పడేస్తున్నా పడేస్తున్నారు,
పడేస్తేనే పడేస్తున్నారు, ఎందుకు తినట్లేదు అంటున్నారు.
ఎందుకు తినట్లేదు? ఫుడ్ బాగలేదు.
ఆ!
తిన అది ఫుడ్ మంచి లేకుండా
చెప్తేనేమో చెప్తేనేమో కొత్త బియ్యంగా సరిగా ఉడకట్లేదు అందుకనే అట్ట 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 అంటుంది అంటుంది.
ఆ!
కొత్త బియ్యంగా అందుకని అట్ట అవుతుంది అంటుంది.
మేమేం చెప్పట్లే, కామ్గా
అరటి పండ్లు అన్ని కుళ్ళిపోయినాయి అన్ని ఇస్తున్నారు.
ఎప్పుడు చెప్పినా అంతే, మెను సరిగా పెట్టట్లేదు, సోన్ పాపడి ఇవ్వట్లే, అరటికాయలు ఇవ్వట్లే,
కుళ్ళిపోయినట్టుగా అటు సోన్ పేపరే.
సోంపాపిడి అసలు అసలు ఏం ఇవ్వట్లేదు.
అరటి పండ్లు కూడా మంచిగా సాం-
అసలు
ఎగ్ బజ్జీ కూడా పెట్టట్లేదు.
సాంబార్లో నీళ్ళు పట్టేస్తున్నారు.
అసలు ఎగ్గు బజ్జీనే ఇవ్వట్లే. అసలు సరైన మెనూ లేదు, స్నాక్స్ లేవు.
స్నాక్స్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఎప్పుడో ఒకసారి.
సెక్షన్ వైజ్ కూడా పెట్టట్లేదు.
ఏమంటున్నారు? టీసీ ఇచ్చేస్తాం అంటున్నారా? హుహు. ఏదైనా మీరు సమ్ సమస్య గురించి అడిగితే. అది.
తీసి అంటున్నారు, లేకపోతే ఏంటో ఊకొచ్చి అడుగుతున్నారు, తీసి ఇచ్చి పంపించేస్తున్నాను.
ఆ! ఏది అన్నం సరిగ్గా పెట్టట్లేదు ఇదేంటని అడిగితే.
అసలు అన్నం
ఆ!
టైం టేబుల్ కూడా టైం టేబుల్ ప్రకారం కూడా పెట్టట్లే.
ఆ!
అది కూడా అన్న టైం టైం చపాతీ పెట్టండి. చపాతీ ఆదివారం, పూరి ఆది అవి పెట్టట్లే.
ఆ!